Shamshabad Rajiv Gandhi international ఎయిర్పోర్ట్లో చిరుత కలకలం రేపింది. గొల్లపల్లి నుంచి ప్రహరీ గోడ దూకి శంషాబాద్ విమానాశ్రయం ఏరియాలోకి ఓ చిరుతపులి ప్రవేశించింది. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉండే గొల్లపల్లి వద్ద చిరుత ఎయిర్పోర్ట్ ప్రహరీ గోడ దూకినట్లు అధికారులు గుర్తించారు. ప్రహరీ గోడ దూకేటప్పుడు ఫెన్సింగ్ వైర్లకు చిరుత శరీరం తాకటంతో అలారం మోగింది. అప్రమత్తమైన సెక్యూరిటీ అధికారులు, ఎయిర్పోర్ట్ అధికారులు సీసీ కెమెరాలను పరిశీలించగా చిరుత సంచరిస్తున్నట్లు నిర్ధారణ అయింది. చిరుత సంచారంపై ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ అధికారులు అటవీశాఖ అధికారులకు సైతం సమాచారాన్ని అందించారు. ఎయిర్పోర్టుకు చేరుకున్న అటవీశాఖ సిబ్బంది ఆ చిరుతను బంధించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. చిరుత కదలికలను పరిశీలించేందుకు ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పులిని బంధించేందుకు అటవీశాఖ అధికారులు ట్రాప్ కెమెరాస్, బోన్లను ఏర్పాటు చేశారు.